రోజు సాయంత్రం ఆరు దాటితే చాలు హైదరాబాద్ను వానలు ముంచెత్తుతున్నాయి. ఒక్కసారిగా కూడా కుండపోతగా ఏం జరుగుతుందో తెలియనంతగా కూడా వర్షం దంచి కొడుతోంది. బంజారా హిల్స్లోని కేబీఆర్ పార్క్ లోపల ఉన్న కుంటలు పూర్తిగా నిండిపోవడంతో వరద నీరు పెద్ద ఎత్తున బయటకు వస్తుంది. దీంతో పార్కును ఆనుకొని ఉన్న జిహెచ్ఎంసీ వాక్వే పూర్తిగా జలమైపోయింది. ఉదయం పూట, ఈవినింగ్ పూట వాక్ చేసే వారికి ఆ ప్లేస్ మొత్తం కూడా నీళ్లతో నిండిపోయింది. వాక్వే పూర్తిగా నిండిపోవడంతో సహాయక చర్యలు చేపట్టారు. నీరు పెద్ద ఎత్తున రోడ్ల మీదకు రావడంతో ప్రధాన రహదారి ట్రాఫిక్ జామ్ అవటం, ట్రాఫిక్ ఇబ్బందులు, పెద్ద ఎత్తున కూడా నీరుతో అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా నీటిమయం. అధికారులు భారీ మోటార్ల సహాయంతో ఎప్పటికప్పుడు నీటిని తోడుతున్నా సరే వరద నీటిని మాత్రం అదుపు చేయలేకపోతున్నారు. రోజు ఎడతెరపలేని వర్షం గంట రెండు గంటలకు పైగా, అది కూడా మంచి సమయంలోను ట్రాఫిక్ జాము, ఇళ్లకు వెళ్ళే సమయంలోనే వర్షం కురవడంతో కూడా అటు ట్రాఫిక్కు ఇటు ప్రయాణం ఇంటికి చేరే వారికి కూడా పెద్ద ఎత్తున ఒక భారీ సమస్యగా మారిపోయింది.